Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో రెండవ ద తో ప్రారంభమయ్యేటువంటి కొన్ని సరళ పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. ధర, ధనం, ధవళ, ధమనం, ధగధగ, ధనధన. ఈ విధంగా పై సరళ పదాలను చక్కగా వినడం, రాయడం, చదవడం, వల్లె వేసుకోవడం, జ్ఞప్తికి ఉంచుకోవడం, జీవితాంతం జ్ఞప్తికి ఉంచుకోవడం మొదలైనటువంటి సాధన ప్రక్రియల ద్వారా మనము తెలుగు భాషలో ప్రావీణ్యత సంపాదించడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు పై సరళ పదాలను చక్కగా ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్, చేయించండి ఫ్రెండ్స్. నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, చేయించండి ఫ్రెండ్స్, ఆదరించండి ఫ్రెండ్స్, ప్రోత్సహించండి ఫ్రెండ్స్. నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you.